హైదరాబాద్లో రేపు గణేష్ నిమజ్జనం జరగనుంది. గణేష్ శోభయాత్రకు సర్వం సిద్ధమైంది. హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. 50,000 విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రేపు ఉదయం 6 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 6 గంటల వరకు ఆంక్షలు విధించారు. నిమజ్జనానికి 30,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు ఉదయం ఖైరతాబాద్ గణేష్ శోభయాత్ర ప్రారంభం కానుంది. రేపు మధ్యాహ్నం వరకు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తవుతుంది. ఇక ఇవాళ ఖైరతాబాద్ గణపతిని మరికాసేపట్లో CM Revanth Reddy దర్శించుకోబోతున్నారు. ఎస్, రైట్ now breaking లో చూస్తున్నాం. హైదరాబాద్ లో రేపు గణేష్ నిమజ్జనం జరుగుతుంది. గణేష్ శోభయాత్రకు సర్వం సిద్ధమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, రూట్ మ్యాప్ ని ఏ విధంగా తయారు చేశారు సిటీ పోలీస్ అండ్ ప్రస్తుతం ఖైరతాబాద్ గణపతికి సంబంధించి ఇవాళ సీఎం కూడా దర్శించుకుంటారంటున్నారు. ఆయన వెంట ఎవరెవరు వెళ్తున్నారు? ప్రస్తుతానికి ఓవరాల్ గా గణేష్ శోభయాత్రకు సంబంధించి డీటెయిల్స్ ఏమిటి?
ఎస్ రమణ, గణేష్ శోభాయాత్రకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తా ఉన్నారు. ఖైరతాబాద్ గణనాథుడి ఇప్పటికే ఏదైతే సర్వదర్శనం రాత్రి 12 గంటలకి అర్ధరాత్రి నిలిపివేయడం జరిగింది. ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించి ఏదైతే వెల్డింగ్ వర్క్స్ అయితే ప్రస్తుతం అయితే ఖైరతాబాద్ గణనాథుడికి కొనసాగుతా ఉన్నాయి. రేపు ఉదయం 10-11 గంటల కల్లా నిమజ్జనాన్ని పూర్తి చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే ఉత్సవ నిర్వాహకులు కానివచ్చు, అధికారులు కానివచ్చు, దీనికి సంబంధించి ఈ కార్యక్రమాల పనుల్లో నిమగ్నమై ఉన్నారు. మరికాసేపట్లోనే ఖైరతాబాద్ గణనాథుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకోబోతా ఉన్నారు. ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా చేయబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంబడి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఖైరతాబాద్ గణనాథుని దర్శనానికి వెళ్ళబోతా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతా ఉన్నాయి. ఒకవైపు ఇటు హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా చాలా వరకు ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించి క్రేన్లను కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తు కూడా ఇప్పటికే ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అర్ధరాత్రి 12 గంటల వరకే ఖైరతాబాద్ గణనాథుని ఇప్పటికే లక్షలాది మంది ఈ 9 రోజుల పాటు కూడా దర్శించుకున్నారు. అర్ధరాత్రి నుంచి దర్శనాన్ని ఇప్పటికైతే నిలిపివేయడం జరిగింది. ఈ రోజు ప్రత్యేక పూజలు సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించబోతా ఉన్నారు. అనంతరం ఆ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత రేపు ఉదయమే ఇక్కడ నుంచి ఖైరతాబాద్ గణనాథుని శోభాయాత్ర ప్రారంభం కాబోతా ఉంది. తెల్లవారుజాము నుంచి ఈ యొక్క శోభాయాత్ర ప్రారంభమై 10 గంటల కల్లా ముగిసే లోగా కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే దీనికి సంబంధించి చేస్తా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఎవరైనా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి హోదాలో ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తా ఉంది. అందులో భాగంగానే CM Revanth Reddy కూడా ఈ రోజు మహాగణపతిని దర్శించుకొని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించబోతా ఉన్నారు. శనివారం మహాగణపతి ఖైరతాబాద్ గణనాథుడు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం కాబోతా ఉన్నారు. క్రేన్ నెంబర్ 5 వద్ద ఆయన ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం ఉండబోతా ఉంది. దీనికి సంబంధించి ఇటు పోలీసులు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా ఇటు అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని చెప్పి ఇప్పటికే అధికారులకు ఇటు ముఖ్యమంత్రి, మంత్రులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు ఇటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ కొద్దిసేపటి క్రితమే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లను కూడా ఆయన పర్యవేక్షించడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ తో హైదరాబాద్ మేయర్ కూడా ఈ యొక్క పర్యటనలో ఉన్నారు. హైదరాబాద్ మేయర్ తో పాటు గద్వాల విజయలక్ష్మితో పాటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఇతర అధికారులు కూడా ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలిస్తా ఉన్నారు. ప్రత్యేకంగా పోలీసు భద్రత, అదేవిధంగా విద్యుత్ సదుపాయాలు, శానిటేషన్, అదేవిధంగా తాగునీటికి సంబంధించి భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా కూడా తీసుకుంటున్నటువంటి ఏర్పాట్లు, ఇంకా ఏ విధంగా మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే దానిపై కూడా మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా మేయర్ గద్వాల విజయలక్ష్మి అధికారులకు కొన్ని కీలకమైన సూచనలు చేయడం జరిగింది. ప్రధానంగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరిగే ప్రాంతాన్ని వాళ్ళు పరిశీలించడం జరిగింది. గత 3 రోజులుగా కూడా ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతా ఉన్నాయి. దానికి సంబంధించి ఈ నిమజ్జనం చేసినటువంటి వ్యర్థాల తొలగింపు ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పేసి కూడా అధికారులు అయితే సూచించడం జరిగింది. ఎక్కడ కూడా ఆ ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బంది కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, అదేవిధంగా HMDA commissioner Sarfaraz Ahmed, Hyderabad collector Dasari Harichandana కూడా సో ఈ యొక్క మంత్రితో పాటు ఉన్నారు. ప్రధానంగా అధికారులకు కూడా ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అన్ని రకాలైనటువంటి సూచనలు, అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా కల్పించేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా పోకిరీల ఎవరైతే ఈ పెద్ద ఎత్తున జనాలు వచ్చిన సమయంలో ప్రధానంగా మహిళలకు, లేడీస్ కు ఇబ్బందులు తలెత్తకుండా షీటింగ్స్ కూడా ఎక్కడికక్కడ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా అధికారులు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన ఉత్సవాలు జరిపించేందుకు కూడా అందరూ సహకరించాలని చెప్పేసి కూడా ఇటు హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు కూడా మంత్రులు, అదేవిధంగా అధికారులు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలోనే కాకుండా ఇటు హైదరాబాద్ నలుమూలల ఇతర చెరువుల్లో కూడా ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశామని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు చెప్తా ఉన్నారు. హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఇప్పటి వరకు 1,80,000 విగ్రహాల నిమజ్జనాలు పూర్తి అయ్యాయని చెప్పి కూడా ఇటు అధికారులు ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రేపు నిమజ్జనానికి చివరి రోజు కావడంతో సో దీనికి సంబంధించి ట్రాఫిక్, అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటికే ఇటు రోడ్డు, ఇటు ట్యాంక్ బండ్కు వచ్చే ఆ నలుమూలల నుంచి కూడా వచ్చే ఎవరైతే ఆ వాహనదారులు ఉంటారో వాళ్ళకి ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ ట్యాంక్ బండ్ పరిసరాలకు వచ్చే వాళ్ళు ఆల్టర్నేట్ రోడ్లు చూసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి ఈ ట్రాఫిక్ నిబంధనలు అమల్లో ఉంటాయని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఇటు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు అయితే ప్రారంభమయ్యాయి. ఈ రోజు అర్ధరాత్రి వరకు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి సంబంధించి వెల్డింగ్ పనులు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర పనులు కావచ్చు, అవన్నీ కూడా పూర్తి చేసి తెల్లవారుజాము నుంచే శోభాయాత్ర ప్రారంభం అయ్యే విధంగా కూడా అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ గణనాథుని విగ్రహం దగ్గరికి వచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించబోతా ఉన్నారు. Ramana.
Okay, thank you.